18వ తారీఖు నుంచి 10th exams, అదేవిధంగా ఈ విద్యాశాఖకు సంబంధించినటువంటి 10th పరీక్షల యొక్క హాల్ టికెట్లు అన్నీ కూడా తమ తమ స్కూళ్ళకైతే ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేసిరు, పంపించేసిరు. ఇది మొత్తానికి ఇది వార్త. అందరి నోళ్ళల్లో దిశ అని చెప్పేసి అయితే మరి దిశ కథనంలో దిశ సంబంధించినటువంటి వార్త వేసారు. కాంగ్రెస్కు డజన్, త్వరలో హస్తం గుటికి 12 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అని చెప్పేసి అయితే దిశ పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతోటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్కు పోతున్నట్టు డజన్ మంది అంటే 12 మంది ఎమ్మెల్యేలు పోతున్నట్టుగా ఓ వార్తా కథనం చూస్తా ఉన్నాం. ఈ వార్త పైన కూడా మనం చర్చిద్దాం. అదేవిధంగా 800 ఎకరాలు ప్రభుత్వానివే, 800 ఎకరాలు ప్రభుత్వానివే, ఐఎంజీ కేసులో హైకోర్టు ఉత్తర్వులు, 18 ఏళ్ల తర్వాత ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు అని చెప్పేసి ఒక అంశం కనిపిస్తా ఉంది. బీఆర్ఎస్ పాలనలో పబ్బులు, గంజాయి, డ్రగ్స్, ఒక శాశ్వత అభివృద్ధి చేయని కేసీఆర్ సర్కార్, రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంలో సఖ్యతగా ఉంటాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి భూమి పూజ అని చెప్పేసి అయితే ఒక వార్త చూస్తా ఉన్నాం. అది రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా విమర్శించారు అన్నది చెప్పినటువంటి అంశం ఈ దిశ దినపత్రికలో మనకు కనిపిస్తా ఉంది. ఇది దిశ పేపర్లో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. అదేవిధంగా వారధి సంఘర్షణ మాది సహకారం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇందాక చెప్తున్నట్టు ఇనాగ్రేషన్లో మాట్లాడినటువంటి అంశం అదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా కనిపిస్తా ఉంది. అధికారంలోకి రాగానే కేంద్రానికి భూములు ఇచ్చాం, ప్రతిగా కేంద్రం ఎలివేటెడ్ కారిడార్కు అనుమతి ఇచ్చింది. ఇతర పథకాల కోసం ప్రధానికి విజ్ఞప్తి చేసినాం. గత సర్కారు ఘర్షణ ధోరణితో ప్రజలకు నష్టం జరిగింది, వాళ్ళు మాత్రం ఫామ్ హౌస్లో సంతోషంగా ఉన్నారు. ఉత్తర తెలంగాణ అభివృద్ధికి ముఖద్వారం ఈ కారిడార్, హైదరాబాద్ను అద్భుతంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశం అయితే మరి మనకు ఆంధ్రజ్యోతి దినపత్రికలో కనిపిస్తున్నటువంటి అంశం. అదేవిధంగా అధికారం గవర్నర్కు లేదు, ఇది స్పెషల్ వార్త. ఈ రోజు స్పెషల్ వార్త ఏంది అని అంటే ఆ అధికారం గవర్నర్కు లేదు, దాసోజు కుర్రా నామినేషన్లు తిరస్కారం చెల్లదు అని చెప్పేసి మరి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశం అయితే అన్ని పత్రికలు దాదాపు కవర్ చేసి పెద్ద పెద్ద అక్షరాలతో రాసిరు. మరి ఇక్కడ వచ్చేసి ఏది ఆంధ్రజ్యోతి దినపత్రికలో చిన్న అక్షరాలతోటి చిన్నగా రాసినటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. 13న షెడ్యూల్, లోక్సభ ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వానికి సంకేతాలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా క్రియాశీలకంగా కలెక్టర్లు ఉండాలని చెప్పేసి అయితే మరి ఎన్నికల కమిషన్ చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయండి, కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి, రెవెన్యూ సిబ్బందికి దాదాపు 8, 9, 10 తేదీల్లో సెలవులు రద్దు అని చెప్పేసి అయితే ఈ వార్తా కథనం అయితే చూస్తా ఉన్నాం. ఏది ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చేసినటువంటి అంశం. సో మొత్తానికి ఈరోజు వార్తా ముఖ్యాంశాలు చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్క పేపర్లో ఉన్నటువంటి వార్తలు పూర్తిగా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా. మొదటగా మనం చర్చించుకున్నట్టు సాక్షి దినపత్రిక. సాక్షి దినపత్రికలో మనం మాట్లాడుకున్నటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు వాస్తవాలు ఏంది అని అన్నది ఒకసారి చర్చించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సరే, ముందుగా ఆర్టికల్ 370 రద్దుతో స్వేచ్ఛ. ఆర్టికల్ 370 రద్దు తర్వాత అభివృద్ధిలో జమ్మూ కాశ్మీర్ నూతన శిఖరాలకు చేరుకుంటుందని చెప్పేసి ప్రధాని మోదీ చెప్పినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆర్టికల్ 370 తర్వాత ప్రధాని గారు మొదటిసారి కాశ్మీర్కి పోయినటువంటి అంశం కూడా గమనించాలి. మొదటిసారి పోయేది 370 రద్దు తర్వాత. సో ఇది ఒక అంశం అయితే, ప్రాణాలతో భయపడటం అద్భుతమే, సారీ ప్రాణాలతో బయటపడటం అద్భుతమే. జైలు నుంచి ప్రాణాలతో బయటపడతానని ఏనాడు అనుకోలేదని ఢిల్లీ యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా గారు చెప్పారు. సాయిబాబా గారి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుంటే, సాయిబాబా గారు ఆయనకున్నటువంటి తప్పేంది, ఆయన చేసినటువంటి నేరం ఏంది అని అంటే జనాలను చైతన్యవంతం చేయడం, జనాల సమస్యలపైన మాట్లాడడం, పబ్లిక్ ఇష్యూస్ను బేస్ చేసుకొని ఒక ఇష్యూ బేస్డ్ కాజ్ తోటి ఆయన పోవడం, ఒక చదువుకున్న వ్యక్తిగా మేధావిగా తను జనాలకి ఏదో చేయాలి, ప్రజలకు ఏమో చేయాలి అని చెప్పేసి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆయన పైన పెట్టిన కేసు ఏంది అంటే నక్సలైట్లతో ఈయన సంబంధాలు ఉన్నాయి, ఈయన నక్సలైట్లతోటి సంబంధాలు పెట్టుకొని ఏది సంఘ విద్రోహ శక్తులతో కలిసి ఈయన సమాజాన్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి ఈయనతో పాటు ఒక 5గురిని జైల్లో పెట్టి దాదాపు హైకోర్టు ఇచ్చినా కూడా, సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా హైకోర్టులో మళ్ళీ రిటర్న్లో వేసి లేదు లేదు ఈయన ఉండాల్సిందే, జైల్లో ఉండాల్సిందే, బయటకు వస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మరి దాదాపు చాలా సంవత్సరాలు జైలు జీవితం అనుభవించినటువంటి వ్యక్తి ఈ సాయిబాబా గారు. ఈయన ఆరోగ్య పరిస్థితి కూడా చాలా చక్కగా లేదు, చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. ఆయనకు కాళ్ళకు నడవనికి కూడా పాసిబిలిటీస్ ఉండవు, ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఇష్యూస్, హార్ట్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తి సాయిబాబా. అయినా కూడా కోర్టులు కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, అదేవిధంగా జ్యుడిషియరీ కావచ్చు, ఇటున్నటువంటి కొంతమంది ఎవరైతే ప్రోద్బలంతో ఆయన జైలు పంపించారో వాళ్ళ ఫైరవ్ ఎక్కువ నడిచి తన ఆరోగ్య పరిస్థితి ఆ విధంగా ఉన్నా కూడా తను ఇన్ని ఇన్ని సంవత్సరాలు జైల్లో ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఎప్పుడైనా ఒక వ్యక్తి ప్రశ్నగా మిగిలిపోతే ఖచ్చితంగా తనను పక్కన పెట్టేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అన్నదైతే గమనించాలి. ఖచ్చితంగా మా ఈ బరాబర్ వార్తల ద్వారా కూడా మేము అటు ప్రతిపక్షాన్ని అదేవిధంగా ఇటు ప్రభుత్వాన్ని ఎల్లవేళలా తప్పులు చేస్తే తప్పు అని చెప్పేసి, కరెక్ట్ చేస్తే ఇది ఒప్పే అని చెప్పేసి మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. మాతోటి మాకు సపోర్ట్గా మీరు ఎల్లవేళలా ఉంటారని చెప్పేసి కూడా ఆశిస్తూ ఉన్నాం. సరే, 4 రోజుల్లో 850 ఎకరాల ఐఎంజీ భారత్తో ఒప్పందంపై సిబిఐ విచారణ జరిపిస్తారా?